Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ ఆరు సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల సమయానికైతే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు సంబంధించి ఈరోజైతే చాలా వరకు పెన్షన్లు జమ కావడం జరిగింది. మనం మార్నింగ్ అయితే ఒక వీడియో కూడా చేయడం జరిగింది, ఈరోజు జమ అయ్యే ట్రెజరీల వివరాలని. సో ఆ ఆ లిస్టులో ఉన్నటువంటి పెన్షన్లన్నీ కూడా దాదాపు చాలా వరకు అయితే జమ కావటం జరిగింది. అయితే ఇక ఉద్యోగులకు సంబంధించి జూన్ ఒకటో తారీఖున ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఉద్యోగులకైతే జీతాలు జమ కావటం జరిగింది. కానీ నిన్నటి రోజున అనగా జూన్ ఐదో తారీఖున ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ మాత్రమే ఉద్యోగులకైతే జీతాలు జమ కావటం జరిగింది. ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తున్నాము పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని. అదేవిధంగా జూన్ ఐదు నిన్న సాయంత్రము ఈ యొక్క పేమెంట్ జరిగింది అనేటువంటి సమాచారం అయితే ఇక్కడ మనకి అందుతుంది. అంటే మొత్తం మీద ఇప్పటికి పెన్షన్లకైతే ఒక నైంటీ పర్సెంట్ పెన్షన్లు జమ అయ్యాయి. సర్వీస్ పెన్షన్లు కానీ అదేవిధంగా ఫ్యామిలీ పెన్షన్లు కావచ్చు, నైంటీ పర్సెంట్ అయితే జమ అయ్యాయి. ఉద్యోగులకు సంబంధించి ఒక ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ మాత్రమే జమ అయ్యాయి. ఇంకా మెజారిటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ జమ కావాల్సి ఉంది. ఇప్పుడు ఆ బిల్లును కనుక చెక్ చేసినట్లయితే ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా ఎటువంటి కదలిక లేదు, అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయి. ఈ బిల్లులో కనుక కదలిక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియపరుస్తుంటాను మిత్రులారా. Okay friends, thank you.